హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to my channel Sunanda Ravuru double seven six nine. మేమైతే ట్రిప్కి వెళ్ళామని చెప్పాను కదా, ఆ ట్రిప్లో శృంగేరి శారదా పీఠం అని చెప్పి కర్ణాటకలో ఉంది, దక్షిణ కర్ణాటకలో. అక్కడికైతే వెళ్ళాం మేము. ఇదైతే పెద్ద పెద్ద అడవుల మధ్య, దాని చుట్టూ కాఫీ తోటలు, ఇవన్నీ చూస్తుంటే ఇక్కడే ఉండాలనిపించేంత బాగుంటుంది. అక్కడ అక్కడ మనలాగా చుట్టూ ఇల్లు అయితే ఉండవండి, అక్కడ ఒకటి అక్కడ ఒకటి ఉంటాయి. కానీ ఎత్తైన చెట్ల మధ్య ఈ కాఫీ తోటలు, ఇల్లు చూస్తుంటే ఎంత ప్రశాంతంగా ఉంటుందో అసలు మాటల్లో చెప్పలేని ప్రశాంతత. అక్కడి వాతావరణం, ప్రకృతి అందాలు మన మనసును అసలు కట్టిపడేస్తాయి. రండి, ఇప్పుడు మనం ఆలయానికి అయితే వెళ్దాం. రెండు వేల పద్నాలుగులో ఈ రాజగోపురం అయితే నిర్మించారంట. దీని ఎత్తు నూట ఇరవై ఏడు అడుగులు. లోపలికి ప్రవేశించగానే ఆ ప్రాంగణం అంతా ఎంతో ప్రశాంతంగా ఉంది. ఇక్కడ చూస్తే ఇది ఆలయ గోపురం. లోపల నుంచి ఇటు సైడ్ ఉన్నది, అక్కడ ఏదైనా మనం ప్రత్యేక పూజలు ఇలాంటివి ఏమైనా చేయాలనుకుంటే అక్కడ టికెట్లు అయితే తీసుకోవాలి. ఎడమవైపు అక్షరాభ్యాస మండపం ఉంది. శారదాదేవి జ్ఞానానికి, విజ్ఞాన సర్వస్వానికి తల్లి. అందుకే అక్కడ పిల్లలకు అక్షరాభ్యాసం చేయిస్తారు. దాని పక్కనే యాగశాల అయితే ఉంది. దానికి ఎదురుగుండా లక్ష్మీ కలువలను అయితే పెంచుతున్నారు, అమ్మవారికి ఇష్టమైనవి కదా, అందుకోసం. ఇదే ఇటు సైడ్కి వస్తే అక్కడ వేద పాఠశాల అయితే ఉంది. దానికి ఎదురుగుండా అమ్మవారి ఆలయం అయితే ఉంది. ఇదే ప్రధాన ఆలయం, జ్ఞాన విజ్ఞాన స్వరూపమైన శారదాదేవి ఆలయం. ఈ దేవాలయంలో ఉన్న అమ్మవారిని శంకరాచార్యుల వారు నెలకొల్పారని చెప్తారు. మొదట ఇక్కడ చందనంతో చేసిన విగ్రహం అయితే ఉండేది. ఆ చందన విగ్రహాన్ని పద్నాలుగవ శతాబ్దంలో విద్యారణ్య స్వామి పీఠాధిపతిగా ఉన్న సమయంలో రాతి మరియు బంగారం విగ్రహ ప్రతిష్ఠ చేశారని చరిత్ర అయితే తెలుపుతోంది. ఈ ఆలయ పరిసరాలు ఇరవైవ శతాబ్దం వరకు చెక్కతో నిర్మించబడి ఉన్నాయి. అక్కడ అగ్ని ప్రమాదం జరగడంతో పాత ఆలయపు స్థానంలో కొత్త దేవాలయాన్ని నిర్మించారు. జీర్ణోద్ధారణ జరిగిన ఈ ఆలయ ప్రాంగణం అంతా ద్రవిడ దేవాలయ నిర్మాణ శైలిలో జరిగింది. అమ్మవారిని దర్శించుకుని బయటికి రాగానే ఆది శంకరాచార్యుల వారి ఆలయం అయితే ఉంటుంది. ఇక్కడ కెమెరా అయితే అలౌ లేదు. అమ్మవారి ఆలయం పక్కనే ఇక్కడ కనపడుతున్నది విద్యాశంకర దేవాలయం ఉంటుంది. శృంగేరి శారదా పీఠానికి పదో పీఠాధిపతులైన విద్యాశంకరాతీర్థులైన స్మారకంగా దీన్ని నిర్మించారు. విద్యారణ్య స్వామి విజయనగర సామ్రాజ్యం స్థాపించిన హరిహరాయ బుక్కరాయల గురువు కాబట్టి ఈ ఆలయ నిర్మాణం హొయసల శైలిలో జరిగింది. ఈ దేవాలయంలో విద్యాశంకర స్వామి లింగాకారంగా అయితే ఉంటారు. ఈ నిర్మాణం చాలా బాగుంటుంది.
దీనిపైన ఉన్న నిర్మాణం శిలలు అద్భుతంగా ఉంటాయి. అక్కడ పైన ఉన్న శిలలు దాని చుట్టూ ఉంటాయి. ఇవైతే అద్భుతంగా ఉంటాయి. అక్కడ గురు పరంపర పన్నెండు వందల సంవత్సరాలుగా కొనసాగుతుంది. ఆదిశంకరుల నాలుగు పీఠాలలో మొదటి పీఠం శృంగేరి. దీని పక్కనే తుంగా నది ఉంది. అందులో పెద్ద పెద్ద చేపలు కూడా ఉంటాయి. అక్కడ కనిపించే ఈ బ్రిడ్జి అవతల నృసింహవనం అయితే ఉంటుంది. ఈ వనంలో పీఠాధిపతులు, గురువులు నివసిస్తారు. ఈ ప్రదేశం కూడా చాలా బాగుంటుంది. కానీ మేము అక్కడికి వెళ్ళేలోపు గేట్ గేట్ క్లోజ్ చేసేశారు. మళ్ళీ తిరిగి సాయంత్రం ఐదు గంటలకు ఓపెన్ చేస్తారట. ఈ ఆలయం నుంచి చుట్టూ శిలలు, ఆ చుట్టూ పైన ఆకర ఆకారం చూస్తుంటే అసలు చిన్నప్పటి పుస్తకాలలో అయితే చూశాను నేను ఈ గుడి. సేమ్ అదే అను అనుకుంటున్నాను. దీని చుట్టూ ఇంకా చిన్న చిన్న గుడులు అయితే ఉన్నాయి. అవన్నీ అంతకుముందు చేసిన పీఠాధిపతుల జ్ఞాపకార్థులుగా ఇవి నిర్మించారట. ఇక్కడైతే తుంగా నది అయితే పారుతూ ఉంది. ఇక్కడి నీళ్లు అక్కడ గుడిలోకి అవసరార్థం ఈ వాటర్నే వాడతారట. అటు సైడు అన్ని గుళ్ళలో సాంప్రదాయ వస్త్రాలను మాత్రమే లోపలికి వెళ్ళేదానికి అలౌ చేస్తారు. ఎలా అంటే ఇప్పుడు అమ్మవారి దర్శనానికి వెళ్ళినప్పుడు దగ్గర నుంచి చేసుకోవాలంటే పూర్తిగా సాంప్రదాయ బట్టలే కావాలి. చుడీదార్ వేసుకున్నా సరే దానిపైన చున్నీ అయితే ఖచ్చితంగా ఉండాలి. మగవాళ్ళకైతే పంచె ఖచ్చితంగా ఉండాలి. షర్ట్ బనియన్ రెండు తీసేయాలి. అలా అయితేనే అమ్మవారిని దగ్గర నుండి దర్శనం చేసుకొని ఇస్తారు. లేదంటే దానికి వెనక వైపు నుంచి దర్శనం చేసుకోవాలి. అమ్మవారి దర్శనం అయ్యాక అక్కడే అన్నదానం కూడా చేస్తున్నారు. దానికి వెనక వైపే. అక్కడ అక్కడ కూడా ఎలా ఉండాలంటే అందరూ కింద కూర్చొనే భోంచేయాలి. కింద కూడా తినడానికి మనం కూర్చోవడానికి ఒక రెండు మూడు ఇంచులు ఎత్తు అయితే ఉండిస్తారు. అక్కడ అలాగే కూర్చుని మాత్రమే భోంచేయాలి. ఇక్కడ సాంప్రదాయం మాత్రం నాకైతే చాలా బాగా నచ్చింది. ఇలాగే ఉండాలి. పూర్వం అయితే మనకు కూడా మంచాల మీద కుర్చీల మీద కూర్చోకూడదు తినేటప్పుడు. ఇప్పుడైతే అందరం కూర్చుంటున్నాము, కానీ అక్కడ మాత్రం ఆ సాంప్రదాయం ఇప్పటికీ అలాగే కొనసాగుతుంది. ఇక్కడ ఈ చిన్న చిన్న గుడులన్నీ చూడడానికి చాలా బాగున్నాయి. దీని వెనక వైపు అంతా గుడులే ఉన్నాయి. ఇవి అంతకుముందు చేసిన గురువులు, పీఠాధిపతుల వారి జ్ఞాపకార్థంగా ఇవైతే నిర్మించారట. ఇప్పటికి మనం ఎక్కడ ఎలా వెళ్ళాలో తెలుసుకుందాము. మన తెలుగు రాష్ట్రాల నుంచి శృంగేరి చేరుకోవాలంటే ముందుగా బెంగళూరుకి అయితే చేరుకోవాలి. అక్కడ నుండి శృంగేరి బస్సులు అయితే ఉంటాయి. వీటిలో వెళ్ళి శృంగేరిని దర్శించుకోవచ్చు. ఫ్లైట్లో చేరుకోవాలి అంటే నియరెస్ట్ ఎయిర్పోర్టు మంగళూరు ఎయిర్పోర్టు. అక్కడి నుండి నూట ఎనిమిది కిలోమీటర్లు మాత్రమే శృంగేరికి. ఇంకా టూరిజం బస్సులు కూడా ఉన్నాయి, అవి ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు. తర్వాత అక్కడ స్టే చేయాలనుకుంటే ఎదురుగా దేవస్థానం ఎదురుగుండా దేవస్థానం వాళ్ళ రూమ్స్ కూడా ఉన్నాయి. ఆ రూమ్స్ కూడా నీట్గా ఉన్నాయని చెప్తున్నారు. కాస్ట్ కూడా తక్కువే అని చెప్తున్నారు. వాటికి ఆన్లైన్లో బుకింగ్ అయితే లేదు, ముందుగా వెళ్ళి తీసుకోవాలి. ప్రైవేట్ రూమ్స్ కూడా ఉన్నాయి. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ ప్లీజ్.